పోగా వాళ్ళు అన్ని విధాల తలముఖాలేసి ఈ రోజు రాష్ట్రంలో మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పార్టీ అన్ని విధాల బలోపేతం. ఈ నియోజకవర్గ అధ్యక్షుడు, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే సుపరిపాలనలో తొలడుగాను కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళ టీడీపీ నాయకులు వాళ్ళ ఉన్న ప్రాంతాలకు వచ్చి వెళ్తూ ఉన్నారు. మరి మనము క్లిష్ట సమయంలో అన్న రవణ వచ్చిన తర్వాత ఎన్నో వేధింపులకు గురయ్యాం. ఒక గుండాయపాలెం ఎంపీటీసీని వాళ్ళు తీసుకెళ్తే ఆగమేఘాల మీద స్టేషన్కి వచ్చి అన్న మేమందరిని పిలిపించి ఆ రోజు సీఐ గారితో గొడవపడి అన్న అవసరమైతే ఎస్పీ గారిని కల్పిస్తాము, ఆయన ఇడిపిమని ఇడిపించిందా కూడా ఆ రోజు సాయంత్రం దాకా కూడా అన్న నిలబడి పార్టీకి విధంగా నిలబడ్డటువంటి వాతావరణం. అలాగే ఇక్కడ మన పాత కూరగాయల మార్కెట్లో వాళ్ళు ఒక లీజు రాయించుకొని ఆ టీడీపీ కార్యకర్తకి దాన్ని బదలాయించారు. దాన్ని కూడా కలెక్టర్ గారికి మన కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్ గారి ద్వారా అర్జీ పెట్టించి దాన్ని ఆపు చేయించారు. కొత్త కూరగాయల మార్కెట్లో బడుగు బలహీన వర్గాలు ఎక్కువ మంది మన ప్రాంతం నుంచి కూడా ఎక్కువ మంది కూరగాయలు అమ్ముకునే వాళ్ళ మొత్తాన్ని కూడా ఖాళీ చేయించి వారందరినీ కూడా ఇబ్బంది పెడితే వారందరినీ కూడా అన్నపోయి పరామర్శించి వారికి అందరూ కూడా అండదండగా నిలబడ్డాడు. ఈ విధంగా.